గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని, విద్యాశాఖ మంత్రుల్ని, జిల్లా అధికారుల్ని, కమిషనర్లను అందరినీ కలిసి మా యొక్క సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోయాము. అదేవిధంగా అదే క్రమంలో భాగంగా ప్రస్తుతం కూడా కర్నూలు జిల్లాలోని కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క సమస్యల వినతి పత్రం సమర్పించడానికి ఇక్కడికి వచ్చాము. ఈరోజు మేము ప్రధానంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళిన సమస్యలు, ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల అనుసారంగానే పనిచేయాలి. జీవో నెంబర్ 1/1990 ప్రకారము ప్రైవేట్ విద్యా సంస్థలు అనేటివి ప్రభుత్వ నిబంధనల అనుసారంగా పనిచేస్తామని చెప్పే ప్రభుత్వ అనుమతులు అనేటివి ప్రైవేట్ విద్యా సంస్థలు తెచ్చుకొని ఉంటాయి. అందులో భాగంగా ప్రతి విద్యా సంస్థ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా సెలవులు ఇవ్వాలి, సమయపాలన పాటించాలి, క్వాలిఫైడ్ టీచర్స్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంది. ఈరోజు చాలా విద్యా సంస్థల్లో సెలవులు ఇవ్వడం లేదు. టీచర్లు, లెక్చరర్లను మరియు విద్యార్థులను వేరువేరుగా చూస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ప్రతి విద్యార్థికి ఏ విధమైన హక్కులు ఉంటాయి, అదేవిధంగా టీచర్లకు, లెక్చరర్లకు కూడా అదే హక్కులు ఉంటాయి. విద్యార్థులకు సెలవులు ఇచ్చేసి టీచర్లకు మాత్రం సెలవులు ఇవ్వకుండా ఆ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి విద్యా సంస్థలు పిలిపించుకొని వేధిస్తూ ఉన్నారు. దీన్ని మేము అసోసియేషన్ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. విద్యార్థికి సెలవు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా టీచర్స్ కూడా సెలవు ఇవ్వాల్సిందే. సో అది మా యొక్క ప్రధాన డిమాండు. అది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం కాబట్టి ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు కోరుతూ ఉన్నాము. అదేవిధంగా సెలవులతో పాటు పని వేళలు కూడా ప్రభుత్వం అనుమతించిన సమయం కేవలం 8 గంటలు మాత్రమే. కానీ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్లలో 6 గంటలు, 8 గంటలకు మించి 6 గంటలు అధికంగా చేయించుకుంటున్నారు. 12 గంటలు, 14 గంటలు కూడా పని చేయించుకుంటున్నారు. ఇది ప్రైవేటు యాజమాన్యాలు అనేవి కూడా ప్రభుత్వ నిబంధనల ఉల్లంఘన కాబట్టి వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా క్వాలిఫికేషన్ లేనటువంటి స్టాఫ్తో ప్రభుత్వానికి అనుమతి కోసం వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి స్టాఫ్ వేరు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ వేరు. అన్క్వాలిఫైడ్ పీపుల్స్ చేత టీచింగ్ చేయించడం ద్వారా క్వాలిటీ ఆఫ్ the teaching దెబ్బతిని సమాజంలో విలువలు, నైతిక బాధ్యతలు పూర్తిగా కనుమరుగైపోయి సమాజం నష్టపోవడానికి ఇది ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి ప్రభుత్వ అనుమతితో పనిచేస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలన్నింటిలో కూడా ప్రభుత్వ నియమాలను పాటించవలసిందిగా ప్రభుత్వ అధికారులే చర్యలు తీసుకోవాలి. దీనికి ప్రభుత్వ అధికారులే బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు ఏదైతే అప్లికేషన్ పెట్టారో, మేము ఈ అకాడమిక్ సంవత్సరం రన్ చేసుకుంటామో, మా దగ్గర క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయి, మా దగ్గర బ్యాలెన్స్ ఉంది, అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, మీరు అనుమతి ఇవ్వండి అన్నప్పుడు మీరు అనుమతి ఇచ్చిన తర్వాత అవి నిజంగా కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, క్వాలిఫైడ్ స్టాఫ్తోనే టీచింగ్ చేయిస్తున్నారా లేదా, వీళ్ళు నెల నెల జీతాలు ఇస్తున్నారా లేదా, వీళ్ళు సెలవులు ఇస్తున్నారా లేదా అనేది చూడాల్సిన బాధ్యత కూడా అధికారులదే. కాబట్టి ఈరోజు మేము అధికారుల్ని, ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, ప్రధానంగా ప్రైవేటు విద్యా సంస్థలని దయచేసి కూడా మీరు తనిఖీలు నిర్వహించండి. ప్రైవేటు విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మీరు దృష్టి పెట్టండి. విద్య అనేది వ్యాపారంగా మారి, విద్య అనేది విలువల్ని కోల్పోయి, ఈ క్వాలిఫికేషన్ లేని వాళ్ళతో టీచింగ్స్ చేపించడం ద్వారా, అదేవిధంగా టైమింగ్స్ ఓవర్గా చేయించుకోవడం ద్వారా, అదేవిధంగా సెలవులు అనేటివి లేకుండా బానిసత్వాన్ని ప్రోత్సహిస్తూ పని చేయించుకోవడం ద్వారా విలువలన్నీ కనుమరుగైపోయి ఈరోజు సమాజం నాశనం కావడానికి ప్రధాన వేదిక విద్యాలయాలే అనే విషయాన్ని సమాజము, అధికారులు అందరూ కూడా గుర్తించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా సెలవుల్లో కళాశాలలు కానీ పాఠశాలలు కానీ నిర్వహించకూడదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాంటి జరుగుతున్నవి అధికారుల దృష్టి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని పదే పదే మేము కోరుతూ ఉన్నాము. సో ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు చాంద్ భాషా.